హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, Moulya kitchen. పప్పు గారెలు చేస్తున్నాను. కొందరు చెక్కలు అంటారు. ఇట్లా పల్లీలు, నువ్వులు, సాల్ట్, ఓమా, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, red chilli powder, turmeric colouring కోసం వేసుకోండి. సాల్ట్, కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా మొత్తం కసవిస మొత్తం బిసకాలి. ఇట్లా ముద్దలాగా చేసుకొని ఒక్కొక్కటి చేయికి ఆయిల్ పెట్టుకొని అన్నీ బాల్స్ చేసుకొని ఇట్లా ఒక్కొక్కటి మిషన్లో వేసి ఇట్లా అప్పాలాగా చేయండి. ఇట్లా చేసినాక అన్నీ ఆరబెట్టాలి. డైరెక్ట్ వేస్తే అవి మెత్తగా ఉండి తొందరగా కాలవు. ఇట్లా ఆరినాక వేయండి, చాలా బాగుంటాయి. ఇక కొందరైతే తినడానికే ఉంటారు, అసలు చేపించుకుంటారు, మొత్తం తింటారు, బాలేవు అప్పాలు అని అంటారు. ఇట్లా కట్టెల పొయ్యి మీద ప్రశాంతంగా చేసుకోండి, చాలా బాగుంటాయి, ఎంతో టేస్టీగా. ఇవి ఇక మనకు తినబుద్ధి అయినప్పుడల్లా చేసుకోండి, పండుగకే చేసుకోవద్దు కదా. ట్రావెలింగ్లో కూడా స్నాక్స్ లాగా తీసుకెళ్ళచ్చు. ఇక చిన్నపిల్లలకు స్కూల్కి వెళ్ళొచ్చేంత అప్పుడు కూడా ఇలా స్నాక్స్ లాగా చాలా యూజ్ అయితే ఎంతో టేస్టీ గారెలు ready. Please like, share, subscribe friends.